దేవుని కోసం ఎదురు చూడాలి మనం. ఎందుకు ఎదురు చూస్తాం? యేసయ్య వస్తారు, ప్రభు వస్తారు, దేవాదేవుడు వస్తారు అని ఎదురు చూడాలి. అట్లా బైబిల్లో ఎదురు చూసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారండి? చూద్దాం, ఆ వ్యక్తి గురించి చెప్తా. అదే యెషయా నలభై నలభై అధ్యాయము ముప్పై ఒకటి వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందెదరు,
వారు
వారు
పక్షిరాజు వలె
పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక
రెక్కలు చాపి అలయక పరిగెత్తుదురు.
పరిగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోవదురు. Hallelujah, praise the Lord, praise the Lord. పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకెగురెదరు, అలయక పరిగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోవదురు. Hallelujah, praise the Lord. ఈ ఉదాహరణకి ఒక స్త్రీ గురించి చెప్పుకోవచ్చు. ఎవరు తెలుసా అండి? చెప్పండి. ఇదివరకు మనం చెప్పుకున్న పూర్తి ఆ స్త్రీ గురించి. చెప్పండి చెప్పండి, నోట్ నోటు కాదు, చెప్పండి, బైక్ చెప్పండి. సమరయ స్త్రీ, వెరీ గుడ్, దేవునికి స్తోత్రం. సమరయ స్త్రీ అండి, మనుషులు నమ్మల, ప్రవక్తలు నమ్మల, ఎవరిని నమ్మల. ఏసే వస్తారు, నన్ను రక్షిస్తాడు. పెద్దలేమో సీనాయి పర్వతం మీద ఆరాధించాలని చెప్తారు, ప్రవక్తలేమో యెరూషలేం దేవాలయంలో ఆరాధించాలని చెప్తారు. ఎన్ని నాకెందుకయ్యా, ఏసే వస్తారు, దేవుడు వస్తారు, నాకు రక్షణ ఇస్తాడు అని యేసు ప్రభువుతోనే మాట్లాడుతుంది. యేసు ప్రభు అని తెలియలా. అప్పుడు ఆరాధన గురించి దేవుడు ఈ విధంగా చెప్తారు. దేవుడు ఆత్మ అయి ఉన్నారు, తండ్రిని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధిస్తారు.
అని ఆరాధన గురించి చెప్పినప్పుడు, అయ్యా మా యేసయ్య వస్తారయ్యా, ఏ విధంగా ఇస్తారో, ఏ విధంగా రక్షణ ఇస్తాడో ఆయనే ఇస్తాడు మాకు అని ఆ యొక్క యేసు ప్రభుతోనే అన్నప్పుడు యేసయ్య ఏమంటారు తెలుసా అండి? అమ్మా నేనే ఆయననమ్మా అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే ప్రియులారా, దేవుని కోసం మీరు ఎదురు చూసినప్పుడు ప్రియులారా, ఆయన మీ దగ్గరికి వస్తారు. మీరు ఆయన శరీరధారి యేసు ప్రభు వారు లేరు కదా, ఎట్లా వస్తారు అనుకుంటున్నారేమో. ఆత్మధారి మన మధ్య ఉన్నారు ఆయన. దేవునికి స్తోత్రం. ఆత్మధారి మన మధ్య ఉండి మనల్ని నడిపిస్తాడు ప్రియులారా. అప్పుడు సమరయ స్త్రీ ఎంతో సంతోషంతో వచ్చిన పని మర్చిపోయింది. మర్చిపోయి సరాసరి తన ఊరికి వెళ్ళిపోయింది. ఆమె ఊరు బైబిల్లో వ్రాయబడింది సుఖారాను గ్రామం. ఇదిగో యేసే వచ్చారు, నేను ఆయన్ని చూశాను అని యేసే గురించి సాక్ష్యం చెప్పింది ఆ ఊరిలో ప్రియులారా. అప్పుడు యేసే రావాలని ఆ ఊరి పెద్దలందరూ కూడా మరి కోరుకున్నప్పుడు ఆయన ఆ ఊరు వస్తాడు. రెండు రోజులు సుఖారాన్ని గ్రామంలో యేసుప్రభు వారు ఉంటారు. యేసుప్రభు వారు బోధ విన్న తర్వాత ఆ ఊరు వాళ్ళు ఆ ఊరు వాళ్ళు సమరయ స్త్రీతో ఏమన్నారంటే ప్రియులారా, సమరయ స్త్రీతో ఏమన్నారంటే ప్రియులారా, అమ్మా నువ్వు చెప్పిన దాన్ని బట్టి కాదు, మా అంతట మేముగా యేసైని కనుక్కున్నాం, మా అంతట మేముగా యేసైని కనుక్కున్నాం అన్నారు ప్రియులారా. గొప్ప సాక్షులుగా మార్చబ మార్చ మార్చబడ్డారు ప్రియులారా. కాబట్టి ప్రియులారా, అదే ఇక్కడ చెప్తున్నారు, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు. నూతన బలం పొంది ఒక సాక్షిగా మార్చబడింది సమరయ స్త్రీ. అట్లాగే వారు పక్షిరాజు రెక్కలు రెక్కలు చాపి పైకెగిరుదురు, అలయగా పరిగెత్తుదురు, సొమ్మసిల్లకు నడిచిపోవుదురు. దేవునికి స్తోత్రం.
ఆ సమరయ స్త్రీ జీవితం కూడా యేసు ప్రభువుని చూసిన తర్వాత, యేసు ప్రభు మాట విన్న తర్వాత ఆమె రక్షించబడి పాపం నుంచి విమోచించబడి గొప్ప సాక్షిగా మార్చబడింది. ప్రియులారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఇప్పుడు ఏం చెప్పుకున్నాం? నాలుగు చెప్పుకున్నాం. ఇవి గుర్తుంచుకోండి. ఏంటది? దేవుని యొక్క ధర్మశాస్త్రం దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు. రెండవది, యెహోవా కొరకు ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన కృప దొరుకును. మూడవది, యెహోవా కోసం కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? పాపం నుంచి విమోచించబడతాం. నాలుగవది, యెహోవా కొరకు ఎదురు చూసినప్పుడు ఏమవుతాం? దేవు దేవునికి గొప్ప సాక్షిగా మార్చబడతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. ఈ నాలుగు గుర్తుంచుకొని పిల్లరా, మరి దేవుని కోసం మరి ఎదురు చూస్తారు, ఆశగా ఉంటారు. మరి మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. ఏ విధంగా చేసినా దేవుని రక్షణ మీకు వస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.